Guntur జిల్లా మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను అవతరణం చేశారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడిని ఖండిస్తూ 3 రోజుల పాటు సంతాప కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను అవతరణం చేశారు. అలాగే పహల్గావ్ ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి నివాళులర్పించారు. ఇప్పటికే ఈ దాడిని జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఖండించారు. అమాయకులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవటం దేశంపై జరిగిన దాడిగా భావించాలని ఎమ్మెల్సీ హరిప్రసాద్ అన్నారు. జనసేన పార్టీ చేస్తోన్న నిరసన కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలన్నారు.
టెర్రరిస్ట్ అటాక్ చాలా దురదృష్టకరం. 27 మంది ఈరోజైతే 28వ మృతి కూడా సంభవించిందని వార్తలు వస్తున్నాయి. ఇంతమంది ప్రాణాలు, అమాయకుల ప్రాణాలు తీయటం చాలా నీచమైన చర్య ఒక విధంగా చెప్పాలంటే. ఈ వార్త తెలుసుకున్న వెంటనే పవన్ కళ్యాణ్ గారు చాలా దిగ్భ్రాంతికి లోనయ్యారు, చాలా ఆవేదనకు గురయ్యారు. అమాయకులైన 28 మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధపడ్డారు. మనం పార్టీ తరఫున మృతుల కుటుంబాలకు, దేశానికి సందేశం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఆయన 3 రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించారు. ఈ రోజు నుంచి ఇవాళ గురువారం, శుక్రవారం 3 రోజులు సంతాప దినాలని రెండు తెలుగు రాష్ట్రాలను జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరూ పాటిస్తున్నారు. తొలి రోజున అన్ని జనసేన కార్యాలయాల్లో జనసేన పతాకాన్ని అవనతం చేస్తున్నాము. అదే ఆల్రెడీ కార్యాలయం మంగళగిరి కార్యాలయంలో ఈరోజు ఉదయం ఇందాక కొద్దిసేపటి క్రితం జరిగింది. అదేవిధంగా సాయంత్రం వారి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి సంతాపాన్ని తెలియచేస్తూ క్యాండిల్స్ వెలిగిస్తాము కార్యాలయం దగ్గరే.
నిన్న జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్లో జరిగిన లోయలో అందాలు చూడడానికి, అక్కడ తన కుటుంబాలతో ఆనందంగా గడపడానికి ఫ్యామిలీస్ అన్నీ కూడా అక్కడికి వెళ్తే వాళ్ళు ఆనందంగా పిల్లలతో వాళ్ళ ఫ్యామిలీతో ఆనందంగా ఉన్న సమయంలో దొంగచాటునొచ్చి వాళ్ళ మీద దెబ్బతీయడం, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదురుగుండా భర్తల్ని చంపి అమానుషంగా ఈ వీళ్ళ పైశాచిక చర్యని తీవ్రంగా జనసేన పార్టీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా డిస్టర్బ్ అయ్యారు ఈ ఇన్సిడెంట్ చూసి. దానికి సంఘీభావంగా మా అందరికీ నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ కూడా ఆయన పిలుపునిచ్చారు. 3 రోజులు దానికి సపోర్టుగా మనం కొన్ని కార్యక్రమాలు చేపట్టాలని, ఆ కార్యక్రమాల్లో మొదటిగా ఈరోజు 10 గంటలకి అన్ని జనసేన పార్టీ కార్యాలయాల్లో ఉన్న జెండాలని మన హాఫ్ పాస్ చేసే విధంగా సగానికి దించి వాళ్ళ కుటుంబాలకి మేము ఉన్నాం, సపోర్ట్ చేస్తున్నాం, మీరు పోగొట్టుకున్నది మేము తిరిగి తేలేం, కానీ ఇలాంటి చర్యలు మళ్ళీ రాకుండా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారత్ కంట్రీలోని అలాగే మన రాష్ట్రంలో కూడా చాలా జాగ్రత్తగా ప్రజలకు ఎప్పుడు రక్షణగా ఉంటుంది అని తెలియజేయడానికి.
కాశ్మీర్లో జరిగిన అమానుషం యావత్ భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతికి లోనైన విషయం. దేశ సౌరభం అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలనే భారతీయుల ఆకాంక్షకు వ్యతిరేకంగా పాకిస్తాను ముష్కరులు పాల్పడ్డ ఈ దుశ్చర్యని యావత్ భారతదేశం అంతా కూడా ఖండిస్తుంది. మా నాయకులు, Janasena అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరికన్నా ముందుగా దేశాభిమానంలో ఇతరులకి ఆదర్శవంతమైన నాయకుడిగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకనే మా నాయకుడు ముందుగా పిలుపునిచ్చారు పార్టీ జెండాన్ని. అదేవిధంగా దాని తర్వాత కొవ్వొత్తుల ప్రదర్శనని, నిరసన కార్యక్రమాల్ని, చనిపోయిన కుటుంబాలకి సంఘీభావం తెలియజేస్తూ అందరూ ముందుండాలి ఈ కార్యక్రమంలో అని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు మంగళగిరి పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమం జరిగింది.